భీమవరానికి Vande Bharat వచ్చేస్తుంది. నిజం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నం తర్వాత ఆ స్థాయిలో వాణిజ్యపరంగా ఒక రాజధాని అని చెప్పుకునేది ఏదైనా ఉందంటే అది భీమవరమే. కోట్ల రూపాయల మార్కెట్ అక్కడ జరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి చెన్నై, హైదరాబాద్, విజయవాడ ఇలాగ వెళ్ళే వాళ్ళ సంఖ్య రోజు కోకొల్లలు అనమాట. వీళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, తమకు కూడా వందే భారత్ రావాలి, భీమవరానికి ఒక ప్రెస్టీజియస్గా ఉంటుందంటూ డిమాండ్ అయితే అక్కడి నుంచి వస్తూ ఉంది. ఇప్పుడు దానికి రూట్ క్లియర్ అయింది. విజయవాడ నుంచి చెన్నై వెళుతున్న వందే భారత్ ఉంది కదా, దాన్ని bhimavaram దాకా పొడిగిస్తున్నారు. వచ్చే నెల నుంచి ఇది అమల్లోకి రానుంది. ప్రస్తుతం మనకి రైల్వే శాఖ నుంచి వస్తున్న సమాచారం ప్రకారం విజయవాడ నుంచి చెన్నై వెళ్ళే ట్రైన్ ఏదైతే ఉందో ఈ ట్రైన్ చెన్నై నుంచి ముందు విజయవాడకు వస్తుంది. వచ్చి 12, 12:30 ప్రాంతానికి వచ్చేస్తుంది. మళ్ళీ 3, 3:30 దాకా అది విజయవాడలో ఆగిపోయి ఉంటుంది అనమాట. అంటే దాదాపు 2:30 నుంచి 3 గంటల పాటు అది విజయవాడలోనే ఉంటుంది. ప్లాట్ఫామ్ ఖాళీగా ఉండదు, మిగతా ట్రైన్లకు ఇబ్బంది అవుతుంది. దాని బదులు విజయవాడ వచ్చిన ట్రైన్ని bhimavaram వరకు కూడా పంపిస్తే అది వెళ్లే స్పీడ్కి ఒక గంట, గంట పావులో bhimavaram వెళ్ళిపోతుంది. మళ్ళీ వెంటనే bhimavaram నుంచి బయలుదేరి విజయవాడ, విజయవాడ నుంచి చెన్నై వెళ్ళిపోతే అటు టైం కూడా సరిపోతుంది. అక్కడ విజయవాడలో ప్లాట్ఫామ్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది మిగతా ట్రైన్స్కి. సో అన్ని విధాలు ఆలోచించి ఈ డెసిషన్ తీసుకున్నారు. అయితే నిజానికి ఇప్పటికే అమలై ఉండాలి, కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇది లేట్ అవుతూ వచ్చింది. ఇప్పుడు అన్ని అయిపోయాయి, ఎలక్షన్స్ అయిపోయాయి, అన్ని రకాల సాంకేతిక కారణాలన్నీ క్లియర్ అయిపోయాయి, ట్రబుల్స్ ఏవి ఉన్నాయి అవన్నీ. సో విజయవాడ చెన్నై వందే భారత్ అని ఇకపై మనం bhimavaram చెన్నై వందే భారత్గా చూడబోతున్నాం. వచ్చే నెల నుంచే దీనికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ జరగబోతుంది అన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఒకటే, వందే భారత్లో ఎన్నేసినా కూడా లోకల్ ట్రైన్లు తగ్గించేయడం, మామూలు జనరల్గా వెళ్ళే ట్రైన్స్ని ఎప్పటికప్పుడు రెగ్యులర్గా ఉండే ట్రైన్స్ని క్యాన్సిల్ చేసేయడం అనేది ఇక్కడ ప్రజలను బాగా ఇబ్బందులు పాలు చేస్తుంది. వందే భారత్లు కావాలి, కానీ ఖచ్చితంగా రెగ్యులర్ సర్వీసులు ఏవైతే ఉన్నాయో ట్రైన్లు వాటిని క్యాన్సిల్ చేయకుండా వాటిని అయితే ఎప్పుడులాగా నడపాలి. అలాగే వీలైతే జనరల్ బోగీలు ఖచ్చితంగా పెంచాలి ఆ రూట్లో. మిగతా చోట్ల అయితే ఖచ్చితంగా పెంచాలి మిగతా రూట్లలో కూడా. ఇది bhimavaram లేదా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన ప్రజల డిమాండ్.